హలో అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? సో అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. నేను మీ RAMBABU Khammam real estate. Thank you so much అండి. మన ఛానల్ చాలా మంది కూడా మంచిగా సపోర్ట్ చేస్తున్నారు, ఆదరిస్తున్నారు. సో ఇలాగే మీరు అందరూ కూడా సపోర్ట్ ఇవ్వాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీకు తెలిసిన ఫ్రెండ్స్కి రిలేటివ్స్ ఫార్వర్డ్ చేయండి, ఓకేనా? ఈరోజు ఒక వెంచర్ ఏంటంటే ఆల్రెడీ ఖమ్మం టు ఇల్లెందు హైవేలో జీపీ వెంచర్లో 1 ఇయర్ బ్యాక్ తీసుకున్నారండి. సో ఆల్రెడీ దీంట్లో కొంతమంది రిజిస్ట్రేషన్ అయినాయి, ఇంకా కొంతమంది రిజిస్ట్రేషన్ చేసుకోలేదు. మీరు కూడా తొందరగా చేసుకోవాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే ఆల్రెడీ ఖమ్మం టు ఇల్లెందు హైవేలో వెంచర్ అన్నది ఈ వీడియో అప్డేట్ ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే 1 ఇయర్ బ్యాక్ తీసుకున్న కస్టమర్ వచ్చేసి కొంచెం ఆ వీడియో తీసి పెట్టండి సార్, మనకి ఎలా ఉంది వెంచర్ ఏంటి అన్నది కూడా చెప్పడం జరిగింది. సో సార్ మీరు ఈ వీడియో చూస్తున్నట్టయితే ఈ వీడియో గురించి, ఈ వెంచర్ గురించి మీరు మొత్తం టోటల్ చూడండి. టోటల్గా అది వచ్చేసి టోటల్గా 30 ఎకరాలు. సో దాని పక్కన ఆల్రెడీ వచ్చేసి మనకి జీపీ వెంచర్ ఆల్రెడీ ఓపెన్ అయ్యి రిజిస్ట్రేషన్స్ కూడా అవుతున్నాయి సార్. ఇంకా ఎవరైతే రిజిస్ట్రేషన్ చేసుకోవాలో చేసుకోండి. ఎందుకంటే అంత ఫాస్ట్గా khammam to Yellandu highway 100 feet road Pandithapuram వరకు వర్క్ జరుగుతుంది కాబట్టి మీరు కూడా తొందరగా రావాలని కోరుకుంటున్నాను. సో ఈ వీడియో గురించి టోటల్గా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అంటే డిటీసీపీ వెంచర్ కదా, అది దాని పక్కన జీపీ వెంచర్ ఎల్ఆర్ఎస్ ప్లాట్లు. సో కంటిన్యూగా వీడియో మొత్తం మీకు ఈరోజు షూట్ చేయడం జరిగింది. సో మొత్తం వీడియో మొత్తం గురించి, వెంచర్ గురించి మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తాను, చూడండి. అదేవిధంగా ప్రీవియస్ కస్టమర్స్ తీసుకున్న వాళ్ళు ఈ వీడియో కంపల్సరీగా మీరు చూడండి, మీ తెలిసిన ఫ్రెండ్స్ కూడా ఫార్వర్డ్ చేయండి. మీకోసం ఈరోజు ఈ వీడియో తీసి నేను అప్డేట్ చేయడం జరుగుతుంది, ఓకే. దాంతోపాటు మీ ఖమ్మం టు ఇల్లెందు హైవేలో మీ ఫ్రెండ్స్, బంధువులు ఇంకెవరైనా ప్లాట్స్ కావాలంటే వెంటనే సంప్రదించండి. తక్కువ ధరలు ఉన్నప్పుడు ప్లాట్ తొందరగా మీరు తీసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను, ఓకేనా. నెక్స్ట్ వీడియోలోకి వెళ్ళిపోతాం. వీడియో మొత్తం చూడండి. చూసిన తర్వాత ఇంకా ఫర్దర్ డౌట్ నాకు ఫోన్ చేయండి. మీకు మంచిగా కనీసం 200 గజాలు, 400 కావాలన్నా కూడా నేను తక్కువ ధరలో మీకు ఇప్పిస్తాను, ఓకేనా. Thank you so much అండి. నెక్స్ట్ వీడియోకి వెళ్ళిపోదాం. ఓకేనండి, ఇది Khammam to Yellandu highway facing venture. So recent customer వచ్చేసి, సార్ మా వెంచర్ ప్లాట్ తీసుకున్నాను కదా, ఒకసారి నాకు అప్డేట్ ఇవ్వండి, ఆ వీడియో పెట్టండి, ఎలా ఉంది ఏంటో చూడండి అని చెప్పారు. సో సార్ ఆల్రెడీ మీరు వెంచర్ చూస్తున్నట్టు నా ఈ వీడియో చూస్తున్నట్టయితే ఒకసారి చూడండి సార్, ఆ వీడియో తీయడం జరిగింది. 1 ఇయర్ బ్యాక్ తీసుకున్నప్పుడు ఇలా డెవలప్మెంట్ ఏం అవ్వలేదండి. సో రీసెంట్గా ఈ డెవలప్మెంట్స్ అనేది జరిగింది. ఈ డిటీసీపీ వెంచర్ అని మీరు చూస్తుంది, దీని పక్కన తీసుకోవడం జరిగింది జీపీలో. So Khammam to Yellandu highway facing 30 ఎకరాల వెంచర్ ఇది. డిటీసీపీ దీంట్లో వచ్చేసి కమర్షియల్ 18,000 నుంచి 18,000 నడుస్తుంది. దీని పక్కన ఇప్పుడు దీంట్లో వచ్చేసి రెసిడెన్షియల్ వచ్చేసి 12,000 13,000 నడుస్తుందండి. ఓకే, కొంచెం ముందరకు వచ్చాను ఆల్రెడీ. దీని పక్కన జీపీ వెంచర్లో 5 ఎకరాల్లో కస్టమర్ తీసుకోవడం జరిగింది. సో ఇక్కడ వచ్చేసి ఈ వెంచర్ దగ్గరలో outer ring road, Nagapur Amaravati highway, integrated school, మనకి గురుకుల పాఠశాల, క్రికెట్ స్టేడియం, మళ్ళా శివాయిగూడెం, ఇలా ఒకటి కాదు చాలా ఉన్నాయి డెవలప్మెంట్స్. ఓకే, ఇలా చెప్పాను అన్నట్టు అప్పుడు. సో ఇలా తీసుకోండి సార్, ఇవన్నీ చాలా అద్భుతంగా ఉంది సార్, మీకు మంచి లాభం ఉంటుంది చెప్పాను. 100% కస్టమర్ తీసుకున్నారు. ఇప్పుడైతే కస్టమర్ మంచి లాభంలో ఉన్నారు సార్. మీరైతే చాలా చాలా లాభంలో ఉన్నారు. ఒకసారి నేను మీకు చెప్తాను ఇప్పుడు మీకు ప్లాట్ గురించి, ప్లాట్ చూపించుకుంటూ వెంచర్ చూపించుకుంటూ చెప్తాను. మన దగ్గరకు వచ్చేసాము ఆల్రెడీ, ఇంకా వెంచర్ దగ్గరికి వెళ్తున్నాము. ఇవన్నీ కంప్లీట్ అయిపోయినాయండి, ప్లాట్స్ లేవు దీంట్లో. సో khammam to Yellandu హైవేలో ఎవరైనా కావాలంటే నాకు చెప్పండి, మీకు మంచి ప్లాట్స్ కూడా మనకు అందుబాటులో ఉన్నాయి హ్యాపీగా. ఇక్కడ khammam to Yellandu హైవేలో మంచి డెవలప్మెంట్ ఉందండి, చాలా అద్భుతంగా. ఇక్కడ తీసుకుంటే మీకు 100% మంచి లాభం ఉంటుంది. ఇప్పుడు కస్టమర్కు మీ ప్లాట్ 1 ఇయర్ బ్యాక్ తీసుకున్నారు కదా, ఎంత లాభం వచ్చిందో కూడా నేను చెప్తాను ఇప్పుడు మీకు. మీరు షాక్ అవుతారు, అసలుకి ఎంత పెరిగిందా 1 ఇయర్లో, ఎంత పెరిగిందా అనుకుంటారు. సో ఆల్రెడీ వెంచర్ దగ్గరకు వచ్చేసాము, మీకు రైట్ సైడ్ మూవ్ చేస్తున్నాను చూడండి. సో ఈ వెంచర్లో తీసుకోవడం జరిగిందండి. ఈ వెంచర్లో టోటల్గా 5 ఎకరాలు జీపీ వెంచరు. సో ఇది దీంట్లో కస్టమర్ వచ్చేసి 266 గజాలు తీసుకున్నారు. అప్పుడు గజం ఎంత అంటే 9300 అండి. ఇప్పుడు వచ్చేసి 10,800, అంటే 1500. కస్టమర్కి అప్పుడు ఏమైందంటే వెంటనే స్పాట్ పేమెంట్ చేయడం జరిగింది. వెంటనే కొంచెం కంపెనీ రేటు కంటే కొంచెం తగ్గించి ఇప్పించాను నేను. దగ్గర దగ్గర అంటే 1500 అంటే 266 గజాలు అంటే దగ్గర దగ్గర 4 నుంచి 5 లక్షల రూపాయలు లాభం వచ్చిందండి కస్టమర్కి. ఈ వెంచర్లో ప్లాట్ ఈ జీపీలో తీసుకోవడం వలన దగ్గర దగ్గర 4 నుంచి 5 లక్షల రూపాయలు లాభం పొందారు. 1 ఇయర్ బ్యాక్ ఇంత డెవలప్మెంట్ లేదు, ఇప్పుడు ఇదంతా కూడా డెవలప్మెంట్స్. డిటీసీపీ కూడా అంత డెవలప్మెంట్ ఏం చేయలేదు, రోడ్లకు వేయలేదు మొత్తం. ఇప్పుడు ఇది కూడా మీకు సీసీ రోడ్లు వేస్తారు. తర్వాత మీ నేము, మీ పేరు, బోర్డ్స్ ఇవన్నీ కూడా వస్తాయి. చుట్టూ ప్రహరీ కూడా కట్టించారు కదా, చుట్టూ ప్రహరీ కూడా కొట్టేస్తారు. సో ఇన్వెస్ట్మెంట్ ఎవరైతే ఇన్వెస్ట్మెంట్ చేయాలండి, అదే రేటు పెరుగుతుంది అన్న వాళ్ళకి మంచి అవకాశం. ఎందుకంటే పక్కనే డిటీసీపీలో మనకు 12,000, 15,000, 18,000 నడుస్తుంది. దీని పక్కన అప్పుడు తీసుకున్నప్పుడు తక్కువ రేటు, ఇప్పుడు ఏంటంటే మీకు 10,600, 11,000. ఇప్పుడు మీరు ఇప్పుడైనా తీసుకోవచ్చు బ్రహ్మాండంగా. ఎందుకంటే ఈ సరౌండింగ్లో మీకు 10,000 కంటే తక్కువ లేదు ఇల్లందు హైవేకి. అంత ఫాస్ట్గా డెవలప్మెంట్ అవుతుంది కాబట్టి హ్యాపీగా తీసుకోవచ్చు. నేనైతే చాలా హ్యాపీగా ఉన్నానండి. 1500 రూపాయలు అంటే దగ్గర దగ్గర 4-5 లక్షలు పెరిగింది సార్. మీకైతే ఈ వీడియో చూసినట్టయితే కొంచెం కామెంట్ కూడా చేయండి. మీరైతే 100% మంచి పెరిగి మంచి రేట్ వచ్చింది మీకు, 4-5 లక్షల ప్రాఫిట్లో మీకు మంచి మిగిలింది. మీ తెలిసిన ఫ్రెండ్స్ కూడా చెప్పండి. ఇలాంటి ప్రాపర్టీస్ వీడియోస్ మరెన్నో మీ ముందుకు నేను తీసుకొస్తానండి. సో చాలా చాలా హ్యాపీగా ఉన్నాను. ఓకేనా? ఎవరైతే khammamలో ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకుంటే వెంటనే నన్ను సంప్రదించండి. Thank you so much. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.